Welcome to Mana Chef, నేను మీ మాధవిని. మీరు ఎప్పుడైనా mutton vepudu చేసుకోవాలి అంటే ఒక్కసారి ఇలా చేసి చూడండి. ముక్క జ్యూసీ జ్యూసీగా మీరు రెస్టారెంట్లో తింటే ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అదే విధంగా ఇంట్లో మనం సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా mutton vepudu రెస్టారెంట్ టేస్ట్ వచ్చేటట్లు ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ mutton vepudu కోసం ఫస్ట్ హాఫ్ కేజీ మటన్ని నీట్గా కడిగి ఇలా కుక్కర్లోకి తీసుకోండి. మీరు బోన్స్తో అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు అండి. నేను బోన్స్తో ఉన్నదే వేసుకుంటున్నాను. బోన్లెస్ తీసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా తీసుకున్న మటన్లో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 లవంగాలు, 1 ఇంచు చెక్క, 2 యాలకులు వేసుకొని ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకోండి. మటన్లో నుంచి మళ్ళీ మనకు నీళ్లు ఊరుతాయి, అందుకని నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని ఒకసారి మొత్తం కలిపి కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 లేదా 6 విజిల్స్ రానివ్వండి. కాస్త ముదురు మటన్ అనుకోండి ఇంకొక 2 విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వాల్సి ఉంటుంది. లేత మటన్ అయితే ఒక 5 విజిల్స్ సరిపోతుంది. ఇప్పుడు నేను 5 విజిల్స్ రానిచ్చానండి. 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఒక ముక్కని తుంచి చూపిస్తాను మీకు. బాగా ఉడికింది కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. నీళ్లు పారబోయొద్దు, నీళ్లతో సహా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 2 అనాస పూలు, జాపత్రి కొద్దిగా వేసుకోండి. 2 బిర్యానీ ఆకులు ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే సోంపు హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసుల్ని లైట్గా వేయించండి. సోంపు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది mutton fry. ఒకవేళ మీకు సోంపు వద్దనుకుంటే సోంపు ప్లేస్లో హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేటప్పుడే దీంట్లోనే ఒక 4 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఎండుమిర్చి వల్ల డిఫరెంట్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది mutton vepudu. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక్క టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించండి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, లేదా మీరు రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ దాకా కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కారం మీకు బాగా స్పైసీగా ఉండాలి mutton vepudu అంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి.
ఇప్పుడు ఈ పొడులన్నీ బాగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ని ఈ నీళ్లతో సహా వేసుకోండి. ఈ మటన్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి ఈ నీళ్ళని టేస్ట్ చూసుకోండి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకోండి. నేను వేసిన ఉప్పు కారాలు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా చిక్కబడేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, సగం వరకు నీళ్లు ఇంకిపోయి ఈ విధంగా చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది మీకు. ఇలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే 3 లేదా 4 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 లేదా 4 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఇలా కలుపుతూ వేయించండి. మనకి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది, చిక్కటి గ్రేవీ లాగా వచ్చి అలా వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, mutton vepudu ఈ విధంగా రావాలి. లైట్గా ఆయిల్ సపరేట్ అవుతూ ఈ విధంగా వస్తే మీకు ఆ గ్రేవీ ఆ ముక్కకి పట్టి మనం తినేటప్పుడు భలే ఉంటుంది టేస్ట్. ఇలా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని బాగా కలిపేసుకొని వేడి వేడిగా తినండి. అబ్బా భలే ఉంటుంది టేస్ట్ అయితే మటుకు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు రెస్టారెంట్కి వెళ్లకుండానే రెస్టారెంట్ టేస్ట్ వచ్చేటట్టు ఇంట్లోనే చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.